ఈ నెల 30వ తేదీ సోమవారం రంగంపేట రైతు వేదికలో రైతు అవగాహన సదస్సు ఉంటుందని సంగారెడ్డి ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తలు రాహుల్ విశ్వకర్మ, డాక్టర్ సరితలు తెలిపారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సమావేశ మందిరంలో society chairman, DCMS vice chairman Arige Ramesh Kumar తో కలిసి శనివారం విలేకరులతో మాట్లాడారు. సోమవారం జరిగే రైతు సదస్సుకు వ్యవసాయ శాఖ ఉన్నత అధికారులు రానున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సీఈఓ నవీన్ కుమార్, మాజీ జెడ్పీటీసీ కోరబోయిన మొగలయ్య, సొసైటీ డైరెక్టర్లు ప్రవీణ్ రెడ్డి, కోరబోయిన పెంటయ్య, ఆకుల రమేష్, సాయిలు, సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు రాహుల్ విశ్వకర్మ, ఏరువాక కేంద్రం, సంగుపేట, జోగిపేట. సో మా యాక్టివిటీలో భాగంగా మనకి కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ వ్యవసాయ కళాశాల రాజేంద్ర నగర్ నుంచి మనకి వ్యవసాయ విద్యార్థులు వాళ్ళు 4వ సంవత్సరంలో భాగంగా ఇక్కడ 4 నెలలు రైతులతో అనుసంధానమై శిక్షణా కార్యక్రమాలు ఇక్కడ కొన్ని చేయడం. సో ఆ భాగంలో ఒక పార్ట్ ఏంటంటే మనకి ఈ పిఆర్ఏ అంటే పార్టిసిపేటరీ రూరల్ అప్రైజల్ అంటే గ్రామీణ విశ్లేషణాత్మక తులనం అనేసి మనకి వాళ్ళు ఈ విలేజ్లో ఉన్నటువంటి రంగంపేటలో ఉన్నటువంటి నీటి వసతులు కానీ, ఎంత వ్యవసాయ భూమి చేస్తున్నారు, ఆ వ్యవసాయ భూమిలో మరి నేల స్వభావం ఏంటిది, మరి లేకపోతే పంటల సరళి ఏమున్నాయి ఇక్కడ, ముందు ముందు అంటే కూలీలు కానీ లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, బ్యాంకుని ఎలా ఉపయోగించుకుంటున్నారు, లేకుంటే విలేజ్లో ఇంకా మిగతా రిసోర్సెస్ అంగన్వాడీ అయితేంది, అదేవిధంగా పశు వైద్యశాల అయితేంది, ఇవన్నీ కూడా మనకి ఆ రోజు క్షుణ్ణంగా ఇవాళ రేపు అంతా సర్వే చేసి వాళ్ళు మన రైతు వేదిక ఎక్కడైతే రంగంపేటలో ఉన్నదో అక్కడ మన రైతుల సహకారంతో, మన సార్ సహకారంతో మనం ఒక పెద్ద ప్రోగ్రాం లాగా అక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సోమవారం 10 గంటలకి. సో ఇందులో భాగంగా నేనేం చేశానంటే మన కౌడిపల్లి ఏడిఏ మేడం కూడా ఫోన్ చేయడం జరిగింది. ఇంకా ఆమె బిల్డింగ్ ఇవ్వలేదు, కానీ డిఏఓ గారు ఇప్పుడే నేను ఫోన్ చేశాను సార్, వ్యవసాయ జిల్లా గోవింద్ సార్కి. సో ఖచ్చితంగా వస్తానని చెప్పారు. సో మీరు కూడా ఒకసారి మాట్లాడండి సార్. ఈ లోకల్గా ఉన్నటువంటి వ్యవసాయ అధికారి కూడా అందుబాటులో రాలేదు ఇంకా. ఒకసారి మేడం గారు మీ సహకారంతో చెప్పి మనం గ్రాండ్గా చేసుకుందాం. అదే రోజు ఒక 2 నుంచి 3 ఫీల్డ్ విజిట్లు కూడా ఏవైతే ప్యాడీ కానీ కాటన్ కానీ ఉంటే వ్యవసాయ అధికారుల బృందంతో పాటు మనం కూడా చూడటం జరుగుతుంది. సో ఇది చెప్పడానికి ఈరోజు రావడం జరిగింది.